హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. nachite choodu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వేణు స్వామి గారి గురించి. మొన్న ఒక ఇంటర్వ్యూ చూశానండి, అయింది చిన్న బిట్టు. అందులో ఆయన తప్పు చెప్పినప్పుడల్లా నన్ను బూతులు తిడుతున్నారు సోషల్ మీడియాలో, కరెక్ట్ చెప్పినప్పుడు నాకేం కిరీటం పెడుతున్నారా అని అడిగి చాలా బాధపడుతున్నారు. ఆయన బాధ, ఆయన ఆవేదన చూసి నాకు కూడా చాలా బాధ అనిపించిందండి. దాని మీద నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, తప్పు చెప్పినప్పుడు బూతులు తిడుతున్నారు, కరెక్ట్ చెప్పినప్పుడు కిరీటం పెడుతున్నారు అంటే మీరు చెబుతున్నది ఆస్ట్రాలజీ, జ్యోతిష్యం. జ్యోతిష్యం అంటే 10 చెప్తే 5 రైట్, 5 తప్పు అవ్వకూడదు కదా. 10 చెప్తే 10 రైట్ అవ్వాలి. ఆస్ట్రాలజీ అంటే అంతే కదా. మరి కొన్ని తప్పు అయినప్పుడు తిడుతున్నారు, కొన్ని రైట్ అయినప్పుడు కిరీటం ఎందుకు పెట్టట్లేదని అసలు అడగడంలో మీరు అసలు అడిగే లాజిక్లో లాజిక్ ఉందా? మీరు చెప్పే లాజిక్లో లాజిక్కే లేదు. మీరు చెప్పిందే లాజిక్ కరెక్ట్ అయితే 10 చెప్తాను, 10లో 5 రైట్ అవుతాయి, 5 తప్పు అవుతాయి అంటే ఆ పాటి దానికి జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చూపించుకోవడం ఎందుకు? పుట్టిన తేదీలు, రాసులు, నక్షత్రాలు చూపించుకొని ఇది మంచి జరుగుతుందా, ఈ టైంలో ఇది చేయమంటారా, ఈ పేరు మీద ఇది చేయొచ్చా, ఇవన్నీ అడగడం దేనికి అసలు? 100% కరెక్ట్ అవ్వాలి, అయితేనే కదా ఆస్ట్రాలజీ కరెక్ట్, లేదంటే మీది తప్పే కదా. కాదు నాది రైటు అంటారా? ఆ పాటి దానికి అక్కడికి మీ దగ్గరికి రాకుండా ఏదైనా పని చేసే ముందు ఒక రూపాయి కాయిన్ తీసి బొమ్మ బొరుసు వేసుకొని, బొమ్మ అయితే ఇది ఈ పని అవుతుంది, బొరుసు అయితే ఈ పని అవ్వదు అనుకొని ఆ రూపాయి కాయిన్తో వేసి చూసేసుకుంటే సరిపోద్ది కదా. దానికి మీరు చెప్పడం ఎందుకు? ఎవరికైనా ఒక రూపాయి కాయినో, 10 రూపాయి కాయినో, ఏదో ఒక 2 రూపీస్ కాయినో ఏదో ఒకటి ఉంటుంది కదా, అది ఉంటే చాలు, వాళ్ళ జాతకం వాళ్ళు చెప్పించుకోగలరు. కాబట్టి మీరు చెప్పిన లాజిక్ తప్పేమో అని నాకు అనిపించి మీ బాధ చూడలేక మీరు బాధపడకండి అని నేను బాధపడుతూ చెప్దామని ఈ వీడియో చేశానండి. నా బాధ మీకు అర్థమై ఉంటుంది. ఇదే ఇవాళ వీడియో.